ఒక మిడిల్ క్లాస్ తండ్రి పిల్లల గురించి ఎలా ఆలోచిస్తాడనే చిన్న స్టోరీ ఇది. ఒక చిన్న ఊర్లో రామయ్య అనే ఒక మిడిల్ క్లాస్ నాన్న ఉండేవాడు. ఆయనకు భార్య లక్ష్మి, ఇద్దరు పిల్లలు. పెద్ద కొడుకు సాయి, చిన్న కూతురు చిన్ని. రామయ్య ఎక్కువ మాట్లాడేవాడు కాదు. పిల్లలతో నవ్వుతూ ఆడుకునే టైం కూడా ఆయనకు తక్కువే. ఉదయం పొద్దున్నే పనికి వెళ్ళి రాత్రి అలసిపోయి ఇంటికి వచ్చేవాడు. అమ్మ లక్ష్మి మాత్రం పిల్లలకి అన్నీ చెప్పేది, మీ నాన్న కష్టపడతాడు మీకోసం అని. కానీ సాయి మనసులో ఒక బాధ, అమ్మ నన్ను అర్థం చేసుకుంటుంది, నాన్న మాత్రం ఎప్పుడూ గట్టిగానే మాట్లాడతాడు అని అనుకునేవాడు. సాయి చదువులో బాగానే ఉండేవాడు. కానీ కాలేజీకి వచ్చాక కొత్త ఫ్రెండ్స్, కొత్త అలవాట్లు. ఒకరోజు రామయ్య సాయిని అడిగాడు, చదువు బాగానే జరుగుతుందా? సాయి చిరాకుగా, అంతా బాగానే ఉంది నాన్న, రోజు అది అదే క్వశ్చన్ ఎందుకు? ఆ మాట రామయ్య మనసుని నెమ్మదిగా గాయపరిచింది. కానీ ఏమీ అనకుండా మౌనంగా వెళ్ళిపోయాడు. నిజం బయటపడింది. ఒకరోజు కాలేజ్ నుంచి ఫోన్ వచ్చింది, సాయి ఎగ్జామ్స్ ఫెయిల్ అయ్యాడని. ఆ రోజు రామయ్య చాలాసేపు మాట్లాడలేదు. అలా అని కోపం కూడా చూపించలేదు. రాత్రి లక్ష్మి అడిగింది, మీకు బాధగా లేదా? రామయ్య నెమ్మదిగా అన్నాడు, నేను కోప్పడితే వాడి భవిష్యత్తు మారుతుందా అని. తర్వాత రోజు రామయ్య తన బాధ పైకి తన పాత బైక్ అమ్మేశాడు. ఆ డబ్బుతో సాయికి కోచింగ్ జాయిన్ చేశాడు. సాయికి ఈ విషయం తెలియదు. ప్రతిరోజు నాన్న బస్సులో ఆఫీస్కి వెళ్ళేవాడు. ఎండైనా వర్షమైనా. ఒకరోజు సాయి చూశాడు, నాన్న బస్సు దిగుతూ నడుచుకుంటూ వస్తున్నాడు. నాన్న, బైక్ ఏమైంది అని అడిగాడు. రామయ్య నవ్వుతూ, పాతది అయిపోయింది, అమ్మేశాను అన్నాడు. ఆ మాటల వెనుక ఉన్న త్యాగం సాయికి అర్థం కాలేదు. కొన్ని రోజుల తర్వాత లక్ష్మి సాయికి నిజం చెప్పింది. నీ కోచింగ్ ఫీజు కోసం నాన్న బైక్ అమ్మాడు. నువ్వు ఫెయిల్ అయ్యావని ఎవరికీ చెప్పలేదు. రోజు నీ గురించి దేవుడికి ప్రార్థిస్తున్నాడు. ఆ రోజు సాయి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. రాత్రికి నాన్న దగ్గరికి వెళ్ళ వెళ్ళి నాన్న, నన్ను క్షమించండి అని ఏడ్చాడు. రామయ్య సాయిని దగ్గరికి తీసుకొని ఒక మాట అన్నాడు, నువ్వు మంచిగా మారితే అదే నాకు కావాల్సింది. ఆ రోజు నుంచి సాయి చదువులో కష్టపడ్డాడు. చివరికి మంచి జాబ్ తెచ్చుకున్నాడు. మొదటి శాలరీతో నాన్నకి కొత్త బైక్ కొనిచ్చాడు. రామయ్య కళ్ళల్లో కన్నీళ్లు. నాకు బైక్ కంటే నువ్వు మారిన తీరు ముఖ్యం. అమ్మ ప్రేమ కనిపిస్తుంది, నాన్న ప్రేమ అనుభూతి అవుతుంది. Thank you friends.